సరస్వతీ నది జన్మస్థలం ఎక్కడో తెలుసా? మానా విలేజ్ పార్ట్ టూ. సరస్వతీ నది పుట్టింది ఇక్కడే మరియు అంతర్వాహినిగా ప్రవహించేటట్లు శాపం పొందింది ఇక్కడే. సరస్వతీ నది ఎవరి శాపం కారణంగా భూమి మీదకు వచ్చింది? సరస్వతీ నది చరిత్ర గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామా? Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మానా గ్రామంలో వ్యాసపోతి మరియు గణేష్ గుహను దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్తే సరస్వతీ నదిని చేరుకుంటాము. ఇదే సరస్వతీ నది జన్మస్థలం. ఇక్కడి నుంచి రెండు వందల మీటర్ల కింద సరస్వతీ నది మరియు అలకనందా నది సంగమం జరుపుతుంది. అదే కేశవ ప్రయాగ్. అలకనందా నది అలకాపురి సతోపంత్ గ్లేషియర్ నుంచి ప్రవహిస్తూ ఇక్కడ సరస్వతీ నదితో సంగమం జరుపుతుంది. సరస్వతీ నది ఉద్గమ స్థలం నుంచి చాలా వేగంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇంకా కిందకు వచ్చే కొద్దీ నది యొక్క వేగం తగ్గి.